దాశరథి కృష్ణమాచార్య జయంతి ఉత్సవాల్ని తెలంగాణ ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తోంది. ఈ సాయంత్రం రవీంద్ర భారతిలో జరుగుతున్న జయంతి ఉత్సవాల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి దాశరథి సాహితీ పురస్కారాన్ని ప్రముఖ కవి, వ్యాసకర్త అన్నవరం దేవేందర్కు అందజేయనుంది. రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకలకు మంత్రులు, భాషాభిమానులు పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. ఈ సందర్భంగా దాశరథి సాహితీ పురస్కార గ్రహీత అన్నవరం దేవేందర్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ అవార్డుకి ఎంపికవడంపై సంతోషం వ్యక్తం చేశారు. పల్లె ప్రజల భాషను తన సాహిత్యంలో ఉపయోగించారన్నారు. ఇప్పటివరకు పన్నెండు కవిత సంపుటాలను రచించినట్లు తెలిపారు. అలాగే రెండు బృహత్ సంకలనాలను ప్రచురించనున్నట్లు చెప్పారు.
కోటి రతనాల వీణ అని ధిక్కార స్వరంతో తెలంగాణ ఖ్యాతిని ప్రపంచానికి చాటినటువంటి మహాకవి దాశరథి కృష్ణమాచార్య పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం నాకు పురస్కారం ప్రకటించడం నాకు ఒక దక్కినటువంటి గౌరవంగా నేను భావిస్తా ఉన్నాను. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అయితే తెలంగాణ అంటేనే ధిక్కార స్వరం, తెలంగాణ అంటేనే ప్రశ్నించడం, ఆనాటి వారసత్వం ఈనాటి దాకా ఎప్పటిదాకా ఉన్నది. ప్రభుత్వాలను కానీ ప్రశ్నించడం అనేది కొత్తదనం కాదు. నా కవిత్వంలో కూడా నేను ప్రశ్నించడం ఉంటుంది, ధిక్కారం ఉంటుంది. అట్టడుగు వర్గాల పల్లె భాష, ప్రజల భాషను నేను కవిత్వంగా ఎక్కిరించిన.